యేసు ప్రభు వారు పలికిన మొట్టమొదటి మాట, the Gospel of Luke chapter twenty three and verse thirty four.
Yesu వీరేమి చేయుచున్నారు వీరెరుగను గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. అందరూ ఈ మాట నాతో చెప్పండి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ఫర్గివ్నెస్, క్షమాపణ. ఈ క్షమాపణ అనేది ఎంత గొప్ప బహుమానం అంటే, ప్రపంచంలో ఏ ఒక్కరైనా సరే పాప క్షమాపణ పొందకుండా పరలోక రాజ్యంలో ఉండలేరు, దేవుని రాజ్యానికి చేరలేరు. అయితే ఈ క్షమాపణ ఎవరిస్తారు అంటే, యేసు ప్రభు వారు సిలువ నుండి పలికిన మొట్టమొదటి మాట, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు కాబట్టి వీరిని క్షమించని యేసు ప్రభు పలికారు. అంత శ్రమలోనో, అంత వేదనలోనో, అంత భయంకరమైన బాధలోనో యేసు ప్రభు తన చుట్టూ ఉన్న వారి యొక్క ఆధ్యాత్మిక క్షేమం గురించి ఆలోచన చేశారు. What a great God! ఎంత గొప్ప దేవుడు ఆయన. వాస్తవానికి ఆ శ్రమల్లో, ఆ బాధల్లో ఉన్నవారు వారి గురించి వారు ఆలోచన చేసుకోవడానికే టైం ఉండదేమో. కానీ యేసు ప్రభు అక్కడ ఉన్న వారందరి పక్షంగా ఒక కన్సర్న్ కలిగి ఉండి ఫర్గివ్నెస్ అనే ఒక గొప్ప బహుమానాన్ని ప్రభువారు లోకానికి అందించారు. అంతకుముందు యేసు ప్రభు వారి శిష్యులతో పస్కాను భుజించేటప్పుడు లేదా పస్కా భోజనం చేసేటప్పుడు, ఆ ప్రభు రాత్రి భోజనం అంటాం కదా, ఎందుకంటే రాత్రి వేళ శిష్యులతో పాటు యేసు ప్రభు ఆ భోజనాన్ని చేశారు. ఆయన ఒక రొట్టెను తీసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకు విరవబడుతున్న శరీరానికి సాదృశ్యంగా ఉంది, మీకోసం నా శరీరాన్ని విరవబోతున్నాను, మీ అతిక్రమ క్రియలను బట్టి నేను గాయపరచబడబోతున్నాను, అందుకోసం ఈ రొట్టె ఏ విధంగా విరవబడిందో నా శరీరం కూడా మీకోసం విరవడబోతుందని యేసు ప్రభు వారు సందేశాత్మకమైన విషయాన్ని వారికి తెలియజేశారు. ఆ తర్వాత ఆయన ఒక పాత్రను తీసుకుని ఆ పాత్రలో ద్రాక్షరసాన్ని పోసిన తర్వాత, ఇది నేను మీకు ఇస్తున్న క్రొత్త నిబంధన, it's a new covenant. ఈ క్రొత్త నిబంధన ఏంటి అంటే, నేను మీకు దేవుణ్ణై ఉంటాను, మీరు నాకు ఎలా ఉంటారు? ప్రజలై ఉంటారు. I will be your God and you will be my people. యేసుక్రీస్తు ప్రభువారు ఆ పాత్రలోనిది ఆయన ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు. ఇది మీ కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తం, it's a covenant blood. ప్రపంచంలో చాలామంది రక్తాలు కార్చుండొచ్చు, సైనికులు చాలామంది యుద్ధాల్లో రక్తాలు కాల్చిన వారు ఉన్నారు, అవయవాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు త్యజించిన వారు ఉన్నారు. దేశ స్వాతంత్రాల కోసం జాతి వివక్షను లేదా కుల వివక్షను, రంగు వివక్షను, డిస్క్రిమినేషన్, రేసిజాన్ని తీసేయడానికి చాలామంది ప్రాణాలు అర్పించేశారేమో ప్రపంచంలో. కానీ వారు చిందించిన ఏ రక్తము కూడా నిబంధన రక్తం కాదు.
Only the blood of Jesus Christ is the covenant blood of God. నిబంధన చేశాడు తన రక్తంతో. ఆ రక్త నిబంధన ఎంత గొప్పది అంటే, నేను మిమ్మల్ని కొనుక్కుంటున్నాను ఈ రక్తంతో, మీరు నా వారుగా ఉండాలని, నా ప్రజలుగా ఉండాలని, నా కోసం మీరు బ్రతకాలని, నా మహిమ కొరకు మీరు జీవించాలని మీకోసం నా నిబంధన రక్తాన్ని కారుస్తున్నాను. యేసు ప్రభు వారు ఆ పాత్రలో చూపిస్తూ this is the new covenant. మీకు విషయం తెలుసా? యేసయ్యను అంగీకరించిన ప్రతి ఒక్కరు కూడా నూతన నిబంధనకు వారసత్వం కలిగి ఉన్నారు. Hallelujah. You are the heirs of the new covenant. నూతన నిబంధనకు వారసులు మనం. ఈ వారసత్వం ఏంటి అంటే, ఆయన మొదట మన దేవుడుగా ఉంటాడు, ఆ తదుపరి మనం ఆయన ప్రజలుగా ఉంటాం. ఆయనే తన కృపను వెల్లడి చేశాడు. మీరు నాకు ప్రజలై ఉంటారు, నేను మీకు దేవుణ్ణై ఉంటాననే మాట వాడలేదు ఆయన. మొట్టమొదటిగా ఆయన మాటను వాడుతూ నేను మీకు దేవుణ్ణై ఉంటాను, మీరు నాకు ఎలా ఉంటారు? ప్రజలై ఉంటారు. అంటే ఈ ఇనిషియేషన్ అనేది దేవుడే చేశాడు. ఎంత గొప్ప దేవుడు ఆయన. యేసు ప్రభు వారు సిలువలో మరణించినప్పుడు యెరూషలేము దేవాలయంలో తెర పైనుండి క్రిందకి చినిగిపోయింది. ఒకవేళ క్రింద నుండి పైకి చినిగుంటే ఎవరో మనుషులు చింపేశారేమో అనుకోవచ్చు. The temple curtain or the temple veil was torn down from top to bottom. పైనుండి క్రిందకి చిరిగిపోయింది. యేసు ప్రభు వారు మన కోసం ఆ గొప్ప కార్యాన్ని ఇనిషియేట్ చేశారు. ఆయన రక్షణ ప్రణాళిక అనేది దేవుని దగ్గర నుండి వచ్చింది. మనం చేసే సొంత సొంత కార్యాల ద్వారా, తీర్థయాత్రల ద్వారా, జప తపాల ద్వారా, భక్తి కార్యక్రమాల ద్వారా, కానుకల ద్వారా మన ఇచ్చే ప్రతిష్టార్పణల దశంభాగాలు మనల్ని రక్షించలేవు. క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం రక్షణ పొందుతున్నాం. యేసు ప్రభు వారు సిలువలో చేసిన కార్యం అదే. వీరిని క్షమిస్తున్నాను. I would like to give forgiveness as a gift to mankind. ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో, మనస్ఫూర్తిగా ఆయన సేవిస్తారో, హృదయపూర్వకంగా యేసయ్యను ఆరాధన చేస్తారో, ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ క్షమాపణ అనే గొప్ప ఆధిక్యత ప్రభు దయచేయబోతున్నాడు. లేఖనాల్లో అనేక మాటలు మనం చూస్తాం. జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద ఏం దొరుకుతుంది? క్షమాపణ దొరుకునన్నాడు కీర్తనకారుడు. జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు, నూట ముప్పై కీర్తన మనం చదివితే ఆ మాట అక్కడ ఉంది. ప్రజలందరూ కూడా నీ యందు భయభక్తులు నిలుపునట్లుగా నీ దగ్గర ఏముంది ప్రభువా? క్షమాపణ.
క్షమాపణ దొరుకుతుంది.
అంటే ఇప్పుడు క్షమించబడిన వాడు దేవుని యందు ఏం కలిగి ఉంటాడనమాట? భయభక్తులు కలిగి ఉంటాడు. దేవుడు మన క్షమాపణ ఇవ్వాలని ఆయన ఆశపడుతున్నాడు. జాగ్రత్త గమనించండి ప్రియులారా, ప్రపంచంలో ఏ పాపమైనా సరే శిక్షించబడకుండా పోదు, ప్రాయశ్చిత్తం చేయబడకుండా ఏ పాపము పోదు. యేసు ప్రభు వారు ఎందుకు మన క్షమాపణ ఇస్తున్నారంటే, మన నిమిత్తం ఆయన సిలువలో గాయపరచబడి తన ప్రాణాన్ని అర్పించి తన కార్చిన అమూల్య రక్తం ముందు ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో మొట్టమొదటిగా వారి జీవితంలో జరిగే అద్భుతం ఏంటో తెలుసా? పాప క్షమాపణ ప్రభు దయచేస్తున్నాడు. ఈరోజు ఒక ప్రశ్న నీలో ఉండొచ్చేమో, యేసు ప్రభు దగ్గరికి వస్తే నాకేం వస్తుందండి, యేసు ప్రభువును వెంబడిస్తే నాకేం వస్తుంది అన్న ఆలోచన బహుశా మీలో ఉండొచ్చేమో. బైబిల్ సెలవిస్తూ ఉంది, యేసు ప్రభువును నమ్ముకుంటే కోర్టు కేసులు పోతాయి, వివాహాలు జరుగుతాయి, చదువుల్లో ఉత్తీర్ణత వస్తుంది, కారు కొంటావు, బంగ్లా కొంటావు, ఇలాంటివన్నీ తర్వాత సంగతి. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా నిజ రక్షకుడైన ప్రభు దగ్గరికి మనం ఎందుకు రావాలో తెలుసా? పాప క్షమాపణ కోసం రావాలి. హల్లెలూయా. ఎందుకంటే ఆయన తప్ప మరెవరు కూడా మన పాపాలు ఏం చేయలేరు, క్షమించలేరు. ఆయన తప్ప ఏ ఒక్కరు మన పాపాలు క్షమించలేరు. మానవుడు జరిగించే ఏ పాపమైనా సరే అది మొట్టమొదటిగా పరలోకమును విరోధంగా చేస్తాడట ఆ పాపాన్ని. పాపం అంటే అర్థమైంది కదా, దేవుని మాటను తృణీకరించడం, ఆయన మాటకు అవిధేయత చూపించడం. No matter what the sin is, you are committing that sin against to heaven. పరలోక రాజ్యమునకు విరోధంగా పాపం చేస్తారు. దావీదు పాపం చేసిన తర్వాత ఒక సందర్భంలో ఒప్పుకున్నాడు, ప్రభువా కేవలం నీకు విరోధంగా నేనేం చేశాను, పాపం చేశాను. వాస్తవానికి దావీదు తప్పు చేశాడు అంటే, లేదా పొరపాటు జరిగిందంటే ఊరియాకు వ్యతిరేకంగా తప్పు చేశాడు అనాలి, లేదా బత్షెబాకు వ్యతిరేకంగా తప్పు చేశాడనే మాట వాడచ్చేమో. కానీ దావీదు గుర్తించాడు, వారందరికన్నా ముందుగా నేను నీకు విరోధంగా ఏం చేశానో, పాపం చేశాను. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రితో మాట్లాడితే ఏమన్నాడు తెలుసా? తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా ఏం చేశాను, పాపం చేశాను. ఆ ఆ గుర్తింపు అనేది వారిలోకి వచ్చింది, ఆ రికగ్నిషన్ అనేది వారిలోకి వచ్చింది. నీ భర్తకు వ్యతిరేకంగా, నీ భార్యకు వ్యతిరేకంగా, నీ పిల్లలకు వ్యతిరేకంగా, నీ ఆఫీసర్లకు వ్యతిరేకంగా, లేదా నీ ఇన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా, లేదా సంఘానికి వ్యతిరేకంగా, మనుషులకు వ్యతిరేకంగా నువ్వు పాపం చేయొచ్చేమో కానీ వాటి అన్నిటికన్నా ప్రాముఖ్యంగా నువ్వు దేవునికి విరోధంగా పాపం చేస్తున్నావు కాబట్టి క్షమాపణ అంటూ వస్తే ఎక్కడి నుంచి రావాలి? దేవుని దగ్గర నుంచి రావాలి. మనం ఎవరికి వ్యతిరేకంగా పాపం చేసామో అక్కడి నుంచే కదా క్షమాపణ రావాలి. ఒక వ్యక్తి మరొక వ్యక్తికి వ్యతిరేకంగా పాపం చేస్తే క్షమించేవాడు ఆ వ్యక్తి అయి ఉండాలి, కానీ ఒకరికి వ్యతిరేకంగా పాపం చేసి మరొకరి దగ్గరికి వెళ్ళి పాప క్షమాపణ కోరితే జరిగేది కాదు. అందును బట్టి యేసుప్రభు వారు అన్నారు, భూమి మీద మనుష్య కుమారునికి పాపాలు క్షమించే ఉంది అధికారం ఉంది. వెంటనే శాస్త్రులు పరిసయ్యులందరూ కూడా this is nothing but blasphemy, ఇది దేవదూషణ కాకుండా మరొకటి కాదు. పాపాలు క్షమించే అధికారం కేవలం దేవునికి మాత్రమే ఉంటుంది కదా. Who is this person claiming to be God? దేవుడని తను తాను ఎందుకు ఆయన ప్రకటించుకుంటున్నాడు? పాపాలు క్షమించే అధికారం దేవునిదే కదా. యేసు ప్రభువారు సిలువలో కార్చిన అమూల్య రక్తం ద్వారా నీకు నాకు క్షమాపణ ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు ఆయన. ఈరోజు బహుశా నీ పాపం ఏవైనా సరే, నీ అపరాధములు ఏవైనా సరే, కొలస్సీలకు రాసిన పత్రిక కానీ, ఎఫెసీలకు రాసిన పత్రిక కానీ, పౌలు గారి పత్రికలన్నీ క్షుణ్ణంగా మనం పరిశీలన చేస్తే ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుతున్నది అన్నాడు. ఎంత చక్కని మాటలు అక్కడ రాయబడ్డాయి బైబిల్లో. విమోచన అంటే పాపక్షమాపణ పొందడమే, నీ పాపం నుంచి విడుదల పొందడమే.
అయితే నీ పాపములను నువ్వు విడుదల పొందాలి అంటే దేవుని సన్నిధిలో నీ పాపాన్ని ఏం చేయాలి? ఒప్పుకోవాలి. You must confess your sin at the feet of Jesus. Forgiveness అనే బహుమానం మనకు రావాలంటే మన పాపములు దేవుని సన్నిధిలో ఒప్పుకున్న వారంగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు మన పాపమును క్షమించి తన రక్తంతో మనల్ని కడిగి తనకు వారసులుగా దేవుడు మనల్ని చేసుకున్నప్పుడు క్రీస్తు కొరకు మనం జీవించు వారుగా మనం ఉంటాం. ఆయన కొరకు మనం జీవించు వారుగా ఉన్నాం. ఓ చక్కని పాట ప్రారంభంలో మనం విన్నాం, ఇమ్మానుయేలు రక్తము ఇంపైన ఊటగా. The fountain of the blood of Jesus that comes from the veins of the Savior, Emmanuel. Emmanuel అనే దేవుని యొక్క నరాల్లోంచి, ఆయన వెయిన్స్లోంచి రక్తము ఒక ఊటగా ప్రవహించింది. ఆ ఊటలో మనం మునుగుదామా? ఆ ఊటలో మనం మునిగి మన పాపాలు క్షమించబడలాగున దేవుని వైపు మనం చూద్దామా? అందులో మాట ఏమంటుందంటే, ఎప్పుడైతే నేను ఆ పాప ఎప్పుడైతే నేను ఆ పరిశుద్ధమైన రక్తపు ఊటలో మునుగుతానో నా మీద ఉన్న స్టెయిన్స్ అన్నీ కూడా, స్టెయిన్స్ అంటే మరకలన్నీ కూడా పోతున్నాయి. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. నా గత జీవితానికి సంబంధించిన మరకలు, నా అవమానానికి సంబంధించిన మరకలు, నా మీద పడిన నిందలకు సంబంధించిన మరకలు, నా జీవితంలో పడిన అతిక్రమములు, పాపముల ద్వారా నా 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 జీవితం మీద పడిన ఆ మచ్చలు ఏవైతే ఉన్నాయో అవన్నీ యేసే రక్తంలో మునగడం ద్వారా ఏమైపోయినాయి? పోతూ ఉన్నాయి. Do you believe that? It's the gospel. అదే సువార్త అంటే. యేసుక్రీస్తు ప్రభు నీ కోసం నా కోసం శిలువలో మరణించిన ఆ గొప్ప త్యాగాన్ని మనం పరిశీలన చేసి ఆయన దగ్గరికి రాగలిగితే మన మీద పడిన పాపపు డాగులన్నీ యేసే ఏం చేస్తున్నాడు? ఆయన కడిగేస్తా ఉన్నాడు. వారు ఎవ్వరూ ఊహించలేనంత గొప్ప ఆనందాన్ని సొంతం చేసుకుంటారు. Praise the Lord. పాప క్షమాపణ పొందిన వాడిలో ఉన్నంత ఆనందం ఈ భూమి మీద మరొకడు అనుభవించలేడు. యేసుక్రీస్తు ప్రభు ఇచ్చే ఆనందం అదే. క్షమాపణ, క్షమాపణ, క్షమాపణ. నీ పాపాలకు, నీ అతిక్రమాలకు క్షమాపణ యేసు ప్రభు దగ్గర ఉంది. తన రక్తంతో ఆయన మనకు కడుగుతున్నాడు. అనేక మంది దేవుని బిడ్డలు వాస్తవాన్ని అంగీకరించారు. దేవుని సత్యాన్ని వారు అను వారు తెలుసుకుని ప్రభు కృపలో వర్ధిల్లారు.